హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము గోరుచిక్కుడు సోయా చంక్స్ కర్రీ చేసుకుందాము. అదేనండి, సోయా చంక్స్ అంటే మిల్ మేకర్ అనేసి. మిల్ మేకర్ సోయా చంక్స్కి ఏమేమి కావాలో చూసేద్దామా. గోరుచిక్కుడు, మిల్ మేకర్, టమాటో, ఉల్లిపాయ, ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, సాల్ట్. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఆవాలు అయితే చిటపటలాడుతున్నాయి. ఆవాలు చిటపటలాడితేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది, ఏ కర్రీ అయినా సరే. ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాము. అందులోనే కరివేపాకు, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. అయితే గోరుచిక్కుడు చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అందులో వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, గోరుచిక్కుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కలుపుకున్నాం కదా మనం, ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఉల్లిపాయల ముక్కలో నుంచి వచ్చిన నీరు, గోరుచిక్కుడు చాలా బాగా నూనెలోనే ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్, అందులోనే రెండు మూడు టమోటా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, వేసుకున్నాను. ఇప్పుడు అందులో ఇప్పుడు మనము ఉప్పు పసుపు వేసాం కదా, గోరుచిక్కుడు టమోటా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసేసి చూద్దాము. మనం సాల్ట్ పసుపు వేసాం కాబట్టి కొద్దిగా అందులో టమోటాల నుంచి నీరు వచ్చి ఉంటుంది.
చూడండి, టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఈ గోరుచిక్కుడు అనేది నీళ్ళు వేయకుండా అయితే ఉడకదు. ఇప్పుడు మనమైతే అందులో తగినంత కారం వేసుకుందాము. మీరు కొద్దిగా కారం కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు, అయితే కొద్దిగా వేసాను. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు వేసుకున్నాను. అయితే చూడండి, సోయా చంక్స్ నీళ్ళల్లో అయితే నానబెట్టాను ఒక ఐదు నిమిషాలు, బాగా మెత్తగా నానాయి. ఇప్పుడు మనం అందులో నీళ్ళు లేకుండా పిండి వేసేసుకుందాము. అందులో నీళ్ళు అనేది ఉంటే అందులో ఉప్పు కారం అనేది పట్టదు. ఇలా పిండేసుకున్నామంటే ఉప్పు కారం అనేది పడుతుంది. చూడండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ సోయా చంక్స్కు ఉప్పు కారం అనేది పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ అయితే, లేట్ ఏం కాదు, ఇంట్లోనే. ఇప్పుడు మనం అందులో కొద్దిగానే నీళ్ళు అయితే పోసుకుందాము. గోరుచిక్కుడు మెత్తగా ఉడకాలి కదా, అందుకని నేనైతే ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు అయితే పోసాను. నీళ్ళు పోసినాక ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇలా చేసుకొని తింటే ఇగురులాగా చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. బాక్సులేకి తీసుకుపోవాలన్నప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, బాగా ఉడికిపోయింది. ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, సింపుల్గా తొందరగా అయిపోయే కర్రీ అయితే గోరుచిక్కుడు సోయా చంక్స్ టమాటా వేసినామంటే బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. గోరుచిక్కుడు మిల్మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ గోరుచిక్కుడు మిల్మేకర్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.